శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. 16వ సర్గం. ఈ 15వ సర్గ వరకు మోక్షద్వార పాలకుల గురించి చెప్పడమైనది. ఆ మోక్షద్వార పాలకులలో నాలుగవ వాడిగా చెప్పబడుతున్న సాధు సంగమం అనే దాని గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతూ ఉన్నాం. వశిష్ఠ భగవానుడు ఏమంటూ ఉన్నారంటే, విచారణ అత్యుత్తమమైనది. ఆ విచారణని ఆశ్రయించిన పురుషుణ్ణి దేవతలు మహామునులు కూడా నమస్కరిస్తూ ఉంటారు. విచారపరుడైన పురుషుడు సహజంగానే సాధు సంగమాన్ని కోరుతూ ఉంటాడు. తన విచారణకి ఆలంబనగా ఉండే సాధు పురుషుల యొక్క దర్శనము, స్పర్శనము, సేవనము, సంభాషణము దీనిని కోరుకుంటూ నిత్యం సాధు సమాగమానికి ఉద్యుక్తుడవుతూ ఉంటాడు. వివేకం కలిగిన వాడు ఎవరైనా చేయవలసిన పని ఇది. రాఘవ, విశేషేణ మహాబుద్ధే సంసారోత్తరణే నృణాం సర్వత్రోపకరోతీహ సాధు సాధు సమాగమః. నాయన, ఏ విధంగా అయితే శమము, విచారము, సంతోషము మోక్ష మార్గంలో అత్యుత్తమమైన సాధనాలు అవుతూ ఉన్నాయో, అదేవిధంగా వాటికి ఏమాత్రము తీసిపోనిది, వాటన్నిటికీ పుష్టి చేకూర్చేది ఆ మూడికి కూడా అయిన సాధు సంగమం అనే ఈ నాలుగవ ద్వారపాలకుడు ఎవరైతే ఉన్నారో అతడితోటి స్నేహం అత్యుత్తమమైనది, అత్యంత వాంఛనీయమైనది ముముక్షు అయిన వాడికి. సాధువులు ఎక్కడ ఉంటారో అక్కడ అడియాసలుండవు. సాధువులు ఎక్కడ ఉంటారో అక్కడ నిత్య తృప్తి నెలకొని ఉంటుంది. సాధువులు ఎక్కడ ఉంటారో అక్కడ ఆపదలకు తావు లేదు. సాధువులు ఇహానికి పరానికి కూడా గురువులవుతూ ఉన్నారు. ఇహపర సౌఖ్యానికి వారు ఉపదేష్టులు అవుతూ ఉన్నారు. కాబట్టి సాధు సంగమం సర్వదా వాంఛనీయం. ఇహం పరం అనే పేరుతోటి కనపడుతున్న ఈ లోకానుభూతి ఏదైతే ఉందో దీనికి అతీతమైన కేవలత్వాన్ని సంపాదించబెట్టగల పరమజ్ఞానాన్ని కూడా ఇచ్చేది సాధు సంగమమే. కాబట్టి నాయన, నిరంతరం ప్రాణాలకు తెగించైనా సరే, సమస్తాన్ని వదులుకోనైనా సరే సాధువుల సాంగత్యం చేయాలి. ఏ వివేకి సాధు సంగం అనే ఈ వృక్షాన్ని ఆశ్రయిస్తాడో అతడు చటుక్కున వివేక పుష్పమాలను ధరించిన వాడవుతూ ఉన్నాడు. ఆ విధంగా వివేకాన్ని ధరించిన వాడు నిత్యానిత్య వస్తుతత్వాన్ని స్పష్టంగా దర్శించగలిగి ఉంటాడు. అనిత్యమైన సంసారము, నిత్యమైన వస్తువు, ఈ రెంటి గురించి స్పష్టత కలిగి ఉండి సంసారమునందు ఆసక్తుడు కాకుండా, సంసారం వాస్తవమనే భ్రాంతి లేకుండా, సంసారంలో వర్తిస్తూ కూడా సంసారాన్ని అంటకుండా ఉంటాడు. ఇది సాధువైన వాడి యొక్క స్థితి. ఇటువంటి సాధువుల యొక్క సమూహం ఒక చోట ఉన్నప్పుడు అటువంటి సమూహంలో నీకు గనక చోటు దక్కినట్లయితే నీకంటే భాగ్యవంతుడు ఇంకొకడు ఉండడు. కాబట్టి ఈ సాధువులు సహజంగా నిత్య జ్ఞాన చర్చల్లో ఆయా అనుష్ఠానాల్లో మునిగి ఉంటారు. వారు మరి దేనిని పట్టించుకోరు. సర్వసంగ పరిత్యాగులై ఉంటారు. సమస్తమైన సంసారానికి ఆధారభూతులై కూడా ఉంటారు. సంసారం యొక్క రక్షణకి కూడా వీళ్ళు లోకహితకాంక్షులై ఉంటారు. కానీ లోకం అనే మకిల్ని పట్టించుకోకుండా ఉంటారు వాటికి. కాబట్టి నాయన, ఇటువంటి మహానుభావుల యొక్క సంసర్గము అది శూన్యమైన అడవి అయినా సరే, ఎడారి అయినా సరే గొప్ప వైభవాన్ని తెచ్చిపెడుతుంది. మృత్యు ఎదురుగా వచ్చినా సరే అది మహోత్సవంగా తోస్తుంది. సంపదలు అసలు దృష్టిలోనే ఉండవు. ఆపదలు పత్తా లేకుండా పోతాయి. ఆపదలకి చిరునామా దొరకదు. కాబట్టి సాధువులు సమస్తమైన ఆధులకి వ్యాధులకి కూడాను వారి మాటల ద్వారా పరమౌషధం అవుతూ ఉన్నారు. నాయన, సాధు సంగమం వల్ల నీ జ్ఞానము నిర్మలం అవుతుంది, నైశిత్యాన్ని పొందుతుంది.
అజ్ఞానం అనే చెట్టు ఛేదించబడుతుంది, మనోవ్యాధులు దూరం అయిపోతాయి. పెరట్లో చక్కగా నీళ్లు చల్లి మొక్కలు నాటి నీళ్లు చల్లుతూ ఉన్నందువల్ల వాటికి పూలు, కాయలు, పండ్లు ఎలా అయితే వస్తూ ఉన్నాయో అదేవిధంగా సాధు సంగమం అనే ప్రయత్నం వల్ల నిత్యము కూడా మహా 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 గొప్పదైన జ్ఞానము మనసునందు వికాసం పొందుతూ ఉంది, బుద్ధి వికాసం జరుగుతూ ఉన్నది. దీనివల్ల వివేకం జనించి దానివల్ల బంధం అనే స్థితి నుంచి దూరం అవటం జరుగుతూ ఉన్నది, కేవలత్వం అనుభవించడానికి జరుగుతూ ఉన్నది. కాబట్టి సాధు సంగమంతో నిత్యము శుభాలు వృద్ధి పొందుతూ ఉంటాయి. సాధు సంగమం పట్ల నిరాదరణ కలిగి దానిని చిన్నచూపు చూచేవాడికి నిత్యము ఆపదలు చెంతనే ఉంటాయి. అతడు నిస్సందేహంగా దౌర్భాగ్యుడని చెప్పి చెప్పుకోవాలి. సాధువుల్ని నిరసించేవాడు, సాధు సంగమాన్ని తక్కువగా చూచేవాడు వాడి కంటే దుష్టాత్ముడు కానీ దురదృష్టవంతుడు కానీ ఉండనే ఉండడు. ఎంతటి కష్టంలో ఉన్న సాధు సంగమాన్ని మాత్రం వదిలిపెట్టకూడదు ఒక్క క్షణం కూడా. నిరంతరం అటువంటి వివేకంతో కలిగి ఉన్న మహానుభావుల సంసర్గం మంచిది. వారు ఒక చోట ఉన్నా, సంచారం చేస్తూ ఉన్నా, ఏ స్థితిలో కనపడుతూ ఉన్నప్పటికీ కూడాను వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారి చేతిని వదలకూడదు. ఆ పాదాన్ని, ఆ పాద సేవని వదలకూడదు. ఈ అజ్ఞానం అనే చీకటి ఈ లోకంలో ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలము కూడా సాధువులను ఆశ్రయించినట్లయితే, సాధు సంగమాన్ని ఆచరించినట్లయితే సదాచారం వృద్ధి పొందుతుంది. తద్వారా అజ్ఞానం తొలగించుకోవటానికి అవసరమైన అర్హత కలుగుతుంది. అదేవిధంగా సాధు సంసర్గం ఉన్నది కాబట్టి పరమ జ్ఞానం కూడా చక్కగా నీ బుద్ధిగా మారుతుంది. ఎప్పుడు నీ బుద్ధి పరమజ్ఞాన స్వరూపమైనదో అప్పుడు నీకు నువ్వు దొరుకుతావు, లేదా పరమాత్మ నీకు లభ్యుడవుతాడు. కాబట్టి నాయన, నీకే పని ఎందైనా శ్రద్ధను పెంచేది కూడా సాధు సంగమమే. ఒక పని యందు స్పష్టమైన ఆలోచనని, లక్ష్య దర్శనాన్ని ప్రసాదించేది కూడా సాధు సంగమమే. అదేవిధంగా ఆ దర్శనంతో పాటుగా దాని యందు ఇష్టాన్ని కలగజేసి ఆ పని యందే నిన్ను ఉంచేది కూడా సాధు సంగమమే. మరొక దానికి ఈ శక్తి లేదు. కాబట్టి సాధు సంగమం సర్వదా వరణీయం, అసాధువులు సర్వదా గ్రహణీయులు.
లౌకికమైన చేష్టలతో, లౌకికమైన భావాలతో, లౌకికమైన లక్ష్యాలతో తిరిగే వాళ్ళతోటి సాంగత్యం నీకు పనికిరాదు. వీరు సాధువులు కారు. వీరు దాన ధర్మాలు చేస్తున్న వాళ్ళు అయినప్పటికీ, ఇతరమైన మేళ్ళు ఏదో చేస్తున్న వాళ్ళు అయినప్పటికీ, అజ్ఞానంతో కనుక వీళ్ళు ఆ పనులు కనుక మొదలుపెట్టి ఉన్నట్లయితే వారి సాంగత్యం కేవలం అంగడికి వెళ్ళి పనిచేసినంతసేపు, పని పూర్తి చేసుకున్నంతసేపు అటువంటి సాంగత్యంగా మాత్రమే ఉండాలి. కానీ వారితోటి నివాసం మాత్రం పనికిరాదు. కారణం, వాళ్ళు లోకం ఉన్నదనే విశ్వాసం కలిగి ఉన్నారు. లోకం పట్ల స్పష్టమైన విశ్వాసం కలిగి ఉండి దాని అందే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ పరమజ్ఞానం కాదు కాబట్టి వాళ్ళు సాధువులు అని చెప్పడానికి వీళ్ళు లేదు. కాబట్టి వాళ్ళు ఇంకా ప్రాథమికంగా ఆ స్థితిలో ఉన్నారు. కాబట్టి వారు క్రమంగా సాధు సాంగత్యం వల్ల, సాధు సంగమం వల్ల వారు కూడా ఉత్తమమైన స్థితికి చేరతారు. వారి బాటలో వెళ్ళటం కంటే ఆ బాటని దీనికి ఉపయోగించుకునే వాళ్ళు సాధు సంగమానికి, పరమజ్ఞానికి ఉపయోగించుకోవాలి అనే భావన కలిగిన సత్పురుషులు ఎవరైతే ఉన్నారో వారి సాంగత్యం మంచిది. కాబట్టి నాయన, లోక దృష్టిని పరిహరించి పారమార్థిక దృష్టిని అవలంబించి ఎవరైతే ఉంటూ ఉన్నారో వారి సాంగత్యం అత్యుత్తమమైనది. లోకోపకారకంగా ఉంటూ ఉన్న వారి సాంగత్యం అత్యుత్తమమైనది. కాబట్టి ఎక్కడైతే అడియాసలు లేవో అక్కడ ఆశలు లేవని అర్థం, అక్కడ దొరకనిది లేదని అర్థం. సాధువుల దగ్గర దొరకనిది లేదు, కోరబడేది కూడా లేదు. వారు నిత్య సంతుష్టులు, ఆత్మయందే తాము తృప్తులై ఉన్నవారు, తమ యందే తాము తృప్తులై ఉన్నవారు. తమ వాస్తవ స్వరూపం ఏమిటో, అసలు వస్తువు ఏమిటో స్పష్టంగా ఎరిగి ఉన్నవారు. అట్టి వారి మాటలు, అట్టి వారి పోకడలు అన్నీ కూడాను ఎప్పుడూ పరిశీలనాత్మకాలు, నిత్యము ఆచరణీయాలు, అనుసరణీయాలు. కాబట్టి వారితోటి సాంగత్యం అత్యుత్తమమైనది. ఏ విధంగా అయితే ధనహీనుడు ధనం కోసం ప్రాణాలకు తెగించి ప్రయత్నం చేస్తూ ఉంటాడో, అనుక్షణం ప్రయత్నం చేస్తూ ఉంటాడో, ఏ విధంగా అయితే ఒక కృషివరుడు, వ్యవసాయదారుడు భూమిని సిద్ధం చేసుకుంటూ వర్షానికి ఎదురు చూస్తూ అదను చూచుకొని వర్షం పడటంతో అదను చూచుకొని బీజావాపనం చేసి తర్వాత ఆ పైరుకు అవసరమైన దోహదాన్ని కావిస్తూ పంట చేతికి వచ్చేంత వరకు కూడా కంటికి రెప్పలా సొంత బిడ్డలా కాపాడుకుంటూ చివరికి ఆ ఫలసాయాన్ని చూసుకొని ఎంత మురిసిపోతాడో, ఆ పని జరిగేంత వరకు కూడాను దానిని వీడకుండా ఎలా అయితే పని చేసుకుంటూ ఉంటాడో, అతడి మనసు నిండా ఎంతసేపటికి కూడాను ఆ మొక్క, ఆ నేల, ఆ ఋతువు, ఆ వర్షం, ఆ పూత, ఆ పిందె, ఆ పంట, ఆ రక్షణ అనే ఆలోచనలు తప్ప అన్యమైంది లేకుండా ఉంటాడో, ఆ విధంగా ఎవరైతే సాధు సంగమం గురించి కోరుకుంటూ ఉంటారో, నిరంతరం దాన్ని వీడిపోకుండా ఉండడానికి తమ జీవితాన్ని ప్రణాళికాబద్ధం చేసుకుంటారో వాళ్ళు సాధువులని చెప్పి, సాధు సాంగత్యానికి అర్హులని చెప్పి చెప్పబడుతూ ఉన్నారు. ఇటువంటి వారు మాత్రమే సాధు సమూహంలో చోటు దక్కించుకోగలుగుతారు, నిలవగలుగుతారు. తక్కిన వారు దర్శనం మాత్రంగా దాన్ని పొందినా దాంట్లో నిలవలేరు. కాబట్టి ఇక్కడ వ్యవసాయాత్మికమైన బుద్ధి అవసరం సాధు సంగమానికి. కాబట్టి సాధు సంగమం సమస్తమైన ఆపదల్ని తొలగించేది కాబట్టి ఈ విధమైన వ్యవసాయాత్మిక బుద్ధిని పొంది దాన్ని సాధించుకోవాలి. వివేకం కలిగిన ఉత్తమమైన బుద్ధి కలిగిన వాళ్ళు, లోకం అంతా బాగుండాలని కోరుకునేవాళ్ళు, ప్రస్తుతానికి లోకం ఉందనే భావనతోటే వాళ్ళు కోరుకుంటున్నప్పటికీ అటువంటి వాళ్ళకి సాధు సంసర్గం వల్ల మేలు జరుగుతుంది. సాధువులకి వాళ్ళ వల్ల వనగూరేదంటూ ఏమీ లేదు. కాబట్టి ఈ లోకం బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా వారికి లోకబుద్ధి ఉన్నప్పటికీ కూడాను సాధు సాంగత్యం వల్ల వారు అప్పటికే పుణ్యకార్యాల వల్ల అర్హత సంపాదించి ఉన్నారు కాబట్టి ఆ జ్ఞానం అంటే వారు సాధు సమూహంలో ఒక భాగం అయిపోతారు, సాధువులు అవుతారు. ఈ విధంగా తమను తామును ఉద్ధరించుకోవటానికి వారి యొక్క లోకహిత కాంక్షయే కారణమవుతూ ఉన్నది. ఈ విధంగా సాధు సంగమాన్ని కోరుకుంటూ దాన్ని త్యజించకుండా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉంటారో అతడికి నిర్మలమైన విచారం లభ్యమవుతుంది. దానివల్ల బ్రహ్మపదం కూడా లభ్యమవుతుంది. విచారణ లేకుండా ఎవరు జ్ఞానాన్ని పొందలేరు. నిర్మల విచారణ లేకుండా పరమ జ్ఞానాన్ని పొందడం అనేది కుదిరే పని కాదు. కాబట్టి నిర్మల విచారానికి ఆశ్రయమైనది సాధు సంభాషణమే. కాబట్టి సాధువులు సర్వదా ఆశ్రయనీయులు. స్వర్గ నరకాలనే భ్రాంతులు కానీ, పునర్జన్మమనే దుస్థితి కానీ లేకుండా చేయగలిగేది సాధు సంభాషణం మాత్రమే. సాధువులు ప్రసాదించే జ్ఞానం మరి ఎవ్వరూ కూడా ప్రసాదించలేరు. దారిద్ర్యమైన, మరణమైన, దుఃఖమైన, నానా విధమైన విషయ రోగాలైనా సరే సాధు సంగమంతో సమసిపోతూ ఉన్నాయి.
మోక్షద్వారానికి ఉండే నలుగురు పాలకులలో శమము, విచారము, సంతోషము, సాధు సంగమము, ఈ నలుగురు ఒకరినొకరు తీసిపోని వారే. కానీ సాధు సంగమము అనేది అత్యుత్తమమైనదని నా అభిప్రాయం. కారణం, జ్ఞానానికి వారు మొట్టమొదటి రోజు నుండే జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు కాబట్టి దయాహృదయులై అడిగిన ప్రశ్నలకి జవాబులు చెబుతూ ఉన్నారు కాబట్టి, సమాధానాలు ఇస్తూ నిన్ను జ్ఞానవంతుణ్ణి చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ నలుగురు ద్వారపాలకుల్లో కూడా సాధు సంగమం అనేది అత్యుత్తమమైనదని నా ఉద్దేశం. తక్కిన మూడు కూడాను దే ఒక్కదానినైనా సరే గట్టిగా ప్రయత్నం చేసి వదలకుండా పట్టుకున్నట్లయితే మిగతా ముగ్గురితోటి అది పరిచయం చేస్తుంది. శమాన్ని గట్టిగా అభ్యాసం చేసేవాడు ఏ కోరిక లేకుండా ఉన్నాడు కాబట్టి అతడి మనసు క్రమంగా నిర్మలమవుతూ సాధువుల భాషణ ఎందు సంభాషణ ఎందు ఆసక్తి మెండవుతుంది. ఎందుకంటే వాటిల్లో ఉండే వాస్తవికతను అతడు గుర్తించగలుగుతాడు. తాను చేస్తున్న ఈ పని ఎందు తాను నష్టపోతున్నది ఏమీ లేదనే విషయాన్ని అతడు గుర్తించగలుగుతాడు. కాబట్టి అతడు సాధువుల్ని దర్శించడంతో అతడి మనసులో విచారణ అనే అత్యుత్తమమైన ఉద్యోగం మొదలవుతుంది. ఆ ఉద్యోగంతో అతడు పనిని సాధించుకోగలుగుతాడు. ఆ ఉద్యోగం చేస్తూ ఉండగా సాధు సమాగమం నిత్యము జ్ఞానప్రసాదం ఇస్తూ ఉండగా అతడిలో సంతోషం రోజు రోజుకి వృద్ధి పొందుతుంది. ఈ విధంగా నలుగురు ద్వారపాలకులు కూడాను అతడికి అత్యంత ఆత్మీయులైపోతారు. శమము, విచారము, సంతోషము, సాధు సంగమం అనేవి. ఈ విధంగా ఈ నలుగురు ద్వారపాలకులు ఆత్మీయులవటంతో మోక్షద్వారం నిత్యం తెరిచిపెట్టబడే ఉంటుంది. మరిక బంధమనే అనుభవమే ఉండదు, మోక్షమనే అవసరము కనపడదు, కేవలత్వం మాత్రమే కలుగుతుంది. ఇది ఈ ద్వారపాలకుల, మోక్ష ద్వారపాలకుల వల్ల సాధ్యమయ్యే అంశము. కనీసం నలుగురితోటి కాకపోయినా ముగ్గురు, ముగ్గురితోటి కాకపోయినా ఇద్దరు, లేకపోతే కనీసం ఒక్కరితోటైనా సరే గట్టి స్నేహం గనక చేసినట్లయితే తగ్గిన ముగ్గురు కూడా వచ్చి స్నేహం చేస్తారు. అలా క్రమంగా శమము నీ స్వంతం అవుతుంది, విచారణ నీ స్వంతం అవుతుంది, సంతోషం నీ స్వరూపం అవుతుంది, సాధు సంగమం నీ జీవితం అవుతుంది. ఆయన ఈ మాటలు అర్థం చేసుకొని సంతోషమే పరమలాభమని, సత్సంగమే పరమగతి అని, విచారమే పరమజ్ఞానమని, శమమే పరమసుఖమని గుర్తించదువుగాక. ఈ సంసారాన్ని తుడిచివేయటానికి ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళు ఈ నాలుగు ఉపాయాల్లో ఏదో ఒక ఉపాయాన్ని ఆశ్రయించవలసి ఉంటుంది. క్రమంగా తక్కిన మూడు ఉపాయాలు కూడాను తన సొంతం అవుతాయి. ఈ మాటని మాటి మాటికి నేను చెప్పడానికి కారణం ఏమిటి అంటే, ఎటువంటి నీచుడైనా, నికృష్టుడైనా, దురాచారవంతుడైనా సరే ఈ నాలుగింటిలో నలుగురిలో ఒక్కరితోటి స్నేహం చేసినా సరే క్రమంగా అతడు బుద్ధి వికాసాన్ని పొందటం జరుగుతుంది. క్రమంగా అతడు సమస్తమైన పాపాల నుంచి బయటపడటం జరుగుతుంది. ఎవరైతే ఈ సంసార భ్రాంతి నుంచి బయటపడదలుచుకున్నారో, ఈ సంసారం అనే బంధం నుంచి బయటపడదలుచుకున్నారో, ఇది భ్రాంతి మాత్రమే అని చెప్పి తెలిసిన నీ వలనే, నీ మాదిరి స్వయం విచారణ వల్ల దాని నుంచి బయటపడటానికి సులభోపాయాలు తెలియాలంటే ఇదిగో సాధు సంగమమే ఉత్తమమైన గతి. ఇప్పుడు నువ్వు చేస్తున్న పని కూడా అదే. ఇక్కడికి వచ్చిన ఈ సాధు సమూహం అంతా కూడాను ఇదిగో నీ ఉత్తమ విచారణను బట్టి నిన్ను ప్రేమించి దగ్గరకు చేరింది. నీ ప్రశ్నలు తమ సమాధానాల రూపంలో నీకు నీ ప్రశ్నలకు జవాబు ఇవ్వటానికి సిద్ధమై వచ్చింది ఈ సమాజం అంతా కూడా. నాయన, విచారణ యొక్క ఫలితం అది. ఈ సాధు సంగమం యొక్క ఫలితం జ్ఞానం. ఇదిగో ఈ రూపంలో వచ్చింది, ఆస్వాదించు. ఏ విధంగా అయితే కల్పవృక్షము సమస్తమైన సంపదల్ని ప్రసాదించగలుగుతుందో, అదేవిధంగా సంతోషము, విచారము, సాధు సంగమము, శమము అనేవాడి దగ్గరికి జ్ఞాన సంపద మెండుగా నిండుగా వచ్చి చేరుతుంది. ఆ సంపదతోటి అతడు నిత్య సుఖవంతుడై ఉంటాడు. కాబట్టి శమము, విచారము, సంతోషము, సాధు సంగమము అనేవి మహావిష్ణువుకి నాలుగు చేతులు ఉండేటట్లుగా నీకు నాలుగు ఉపకరణాలుగా మారాలి. అప్పుడు నీవు విష్ణు తేజుడు అవుతావు, నీవే మహావిష్ణువు అవుతావు. నాయన, విష్ణుత్వంలో బంధం లేదు, పరిమితమైన జీవితంలో బంధం అనుభవం ఉంది. కాబట్టి ఈ నాలుగు చేతుల్ని కనుక నీవు ఉపయోగించుకున్నట్లయితే, ఈ నాలుగు చేతులతోటి కనుక పనిచేసినట్లయితే నీవు పరమనారాయణుడు అవుతావు, మహావిష్ణువు అవుతావు. ఇది తత్వం రఘునందన. అందువల్ల నీ పౌరుషాన్ని ఆశ్రయించి, నీ ప్రయత్నాన్ని ఆశ్రయించి, నీ మనసుని జయించి, ఈ నలుగురితోటి స్నేహం చేసి నిన్ను నువ్వు ఉద్ధరించుకో.
ఇదిగో సాధు సంగమం ఉన్నది, విచారణ ఉన్నది, నాకేమీ అవసరం లేదనే తృప్తి నీలో ఉన్నది, సంతోషంగా ఉన్నావు. ఒకే ఒక్క విచారం, ఇది వాస్తవమా కాదా అన్నది, అది ఇప్పుడు పూర్ణం కాబోతూ ఉన్నది. ఇక శమమా, ఇప్పటికే నీవు దాన్ని సాధించి ఉన్నావు. నువ్వు అనుకున్న పనిని సాధించే వరకు తక్కిన వాటిని ముట్టకుండా ఉండడం అనే ఉత్తమోత్తమైన లక్షణం నీ ఎందుకు కనపడుతూ ఉన్నది. ఈ నలుగురు ద్వారపాలకులు నీకు పరిచయమే. ఇదిగో సాధు సంగమం అనే ఈ ద్వారం పాలకుడు నీతోటి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. నాయనా, ఎవని మనస్సైనా సరే ఈ ఉత్తమ గుణాలను ఆర్జించనంతసేపు కూడాను ఏదో విధంగా వీటిని సాధించుకోవటం కోసం అని చెప్పి పళ్ళు పటపట కొరుకుతాడో, చేతులు చేతులతో నలుపుకుంటాడో, తలక్రిందులుగా వేలాడతాడో, ఏం చేసైనా సరే, ఏది కోల్పోయి అయినా సరే ఈ నలుగురిని పట్టుకోవాలి. అప్పుడు ఉత్తమ గతి కలుగుతుంది, లేకపోతే అధోగతియే. ఈ మనస్సు నిరంతరము కూడాను శుభము అశుభము అనే రెండు మార్గాల్లో ప్రయాణిస్తూ ఉంటుంది. ఈ రెండు ప్రవాహాల్లో ఈ మనస్సు అనే నావ, ఈ సంకల్పం అనే నావ నిరంతరం తిరుగులాడుతూ ఉంటుంది. ఈ సంకల్పం అనే నావని శుభమనే మార్గంలో మాత్రమే నడిపినట్లయితే శుభవాసన వృద్ధి పొంది ఆ శుభవాసనయే అశుభవాసనలన్నిటినీ కూడా పరిహరింపచేసి క్రమంగా తాను కూడా కేవల స్థితిని పొందడం జరుగుతుంది. అప్పుడు నీవు అడుగుతూ ఉన్న, నీవు తెలుసుకోదలుచుకున్న ఆ పరమ కైవల్యం అనేది లభ్యం అవుతుంది. దీనిని పొందటానికి ఇది తప్ప మరొక మార్గం లేదు. ఇది అత్యుత్తమమైన మార్గం. కాబట్టి ఈ వాసనా ప్రవాహాలు, శుభవాసన అశుభవాసన అనే రెండు ప్రవాహాల్లో శుభవాసన ప్రవాహంలోనే నీ ప్రయాణం సాగాలి. అది ఈ నాలుగు రూపంలో ఉంది. శమము, విచారము, సంతోషము, సాధు సంగమం అనే ఈ నాలుగు రూపాల్లో ఉన్న ఈ తత్వాన్ని గ్రహించి దానిని సాధించవలసి ఉంది. ఈ పనులే చేస్తూ ఉంటే నీవు శుభవాసన ప్రవాహంలో ప్రయాణం చేస్తున్న వాడివి అవుతావు. ఈ విధంగా అత్యుత్తమమైన స్థితిని పొందగలుగుతావు. కాదని చెప్పి లోకవాసనని గుర్తించి ఆ ప్రవాహంలో కనుక వెళ్ళినట్లయితే లోకబంధం అనేది కలుగుతుంది. ఎప్పటికీ మరి బయటపడే దారి కనపడదు. బయటపడే దారికి అత్యుత్తమమైన మార్గం సాధు సంగమం. కాబట్టి నాయనా సాధు సంగమం చేయి. ఇప్పుడు నువ్వు చేస్తున్నావు, దీనిని జీవితకాలం పాటు కొనసాగించు. జీవన్ముక్తుడైనా సరే ఇటువంటి జీవితాన్నే కోరుకుంటాడు. అతడు ముక్తుడే కదా, అతడికి అవసరం లేదన్న పరిస్థితి ఏముండదు. అతడికి అత్యంత ఇష్టమైన సంకల్పాలు, ఆలోచన విధానము ఇది ఇందులో ఉంటాయి. కాబట్టి నానా ఋషులు, మహర్షులు, దేవర్షులు వారి వారి ఉత్తమోత్తమైన జ్ఞానం ద్వారా, చిత్ర విచిత్రమైన సాధనల ద్వారా వారు పొందుతూ ఉన్న ఒకే అనుభవం, దానిని వాళ్ళు పంచుకుంటూ ఉంటారు. కాబట్టి అది వినడము, దాన్ని అనుభవించటము అత్యుత్తమమైన ఇష్టంగా అతడికి మారిపోతుంది. కాబట్టి సాధకుడు అనేవాడికి అతడు నిరంతరము కూడా సాధు సంగమం అనే జీవితాన్ని మాత్రమే ఆశ్రయించాలి. సాధువులతోటి మాత్రమే నివాసం చేయాలి. గురువును కలిగి ఉండాలి. గురువుతోటి మాత్రమే సాంగత్యం చేయాలి. గురువుతోటి లౌకిక విషయాల గురించిన ఆలోచనల కోసం గురువును ఆశ్రయించడం కాకుండా, ఒకవేళ ఆశ్రయించిన అది దాని యొక్క పరమోద్దేశము సాధు మోక్షమే, మోక్ష సాధనయే అయినప్పుడు ఆ విధంగా గురువును అంటు పెట్టుకొని ఉండి ఆయన చెప్పే విధంగా, ఆదేశించే విధంగా ముందుకు సాగుతూ ఉన్నట్లయితే పని నిస్సంశయంగా జరిగి తీరుతుంది. మరి దుఃఖాలనేవి అంటవు, మరి బాధలనేవి క్రొత్తగా ఉత్పన్నం కావు, పాతవి వాటి దారినవి వెళ్ళిపోతాయి. కొంచెం ఎక్కువసేపో తక్కువసేపో, తీవ్రంగానో అల్పంగానో ఉండి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ వాటి స్వరూపం ఏమిటో తెలుసు కాబట్టి నీవెప్పటికీ కూడా కలత చెందవు. కాబట్టి నాయన, ఇక్కడ ఎవరో ఏదో చేస్తున్నారు, నాకు ఎప్పుడు మోక్షం ఎన్ని జన్మలకు వస్తుంది, మోక్షం అనేది ఉన్నదా, ఉంటే ఎలా లభ్యం అవుతుంది, ఎన్ని జన్మలకు వస్తుంది అనే ఇటువంటి ఆలోచనలు, ఆ దేవుడే ఇవ్వాలి మోక్షమైన బంధమైన, పుట్టించింది ఆయన కాబట్టి ఆయనే నిర్ణయించుకుంటాడు అనే పిచ్చి ఆలోచన, ఇటువంటివన్నీ వదిలేసి వస్తువు ఏమిటి, ఈ అనుభవం ఏమిటి, ఇది ఎలా మొదలైంది, ఎలా అంతమవుతుంది, నేనెవరు, పరమాత్మ అంటే ఎవరు, ఈ ఫలితాలు ఎలా స్పష్టంగా వస్తూ ఉన్నాయి ఇత్యాది విషయాల గురించి స్పష్టతని క్రమక్రమంగా సాధించుకుంటూ ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్లే పొందుతూ ఉన్నారు మోక్షాన్ని లేదా కైవల్యాన్ని, పరమజ్ఞానాన్ని. అంతేగాని ఒక దుర్నిర్ణయం చేసి ఆ నిర్ణయానికి తమకు తాము బంధించుకొని దాంట్లో కూరుకుపోయేవాడు నిత్య బంధంలో ఉంటూ ఉన్నాడు. అదే ఈ లోకమంతా. అందుకే ఇక్కడ దారిద్ర్యము లేక దుఃఖము, మానసిక చింతలు, శారీరక వ్యాధులు ఇవన్నీ కూడాను వృద్ధి పొందుతూ ఉన్నాయి. ఎక్కడైతే పరమజ్ఞానం ఉందో అక్కడ మరి దుఃఖానికి తావులేదు. ఇది పౌరుష సాధ్యం. కాబట్టి పౌరుషాన్ని ఆశ్రయించు, దైవాన్ని జయించు, దైవాన్ని అర్థం చేసుకో, దైవ సహాయం తీసుకో, ప్రతికూల దైవాన్ని నిర్జించు, అనుకూల దైవాన్ని పూజించు, ఆశ్రయించు.
ఇదంతా కూడాను పురుష ప్రయత్నం అనే దాని ద్వారానే జరుగుతున్నది. కాబట్టి పురుష ప్రయత్నాన్ని పరమదైవంగా గుర్తించు. కాబట్టి నాయన, నిన్ను నువ్వు ఉద్ధరించుకో. ఉద్ధరించడానికి మరొకరెవరూ లేరు. అలా నీవు చేయనట్లయితే నిన్ను నీవు పతనం చెందించుకున్నవాడివి, భ్రష్టత్వాన్ని పొందుతున్నవాడివి అవుతావు. నీకు భ్రష్టతను ప్రసాదించేవాడివి అవుతావు. దీంట్లో సుఖం లేదు కదా. కాబట్టి నాయన, పౌరుషాన్ని ఆశ్రయించు, ఈ నలుగురితోటి స్నేహం చేయి. ఈ విధంగా పనిచేస్తూ ఉన్నట్లయితే ఈ జ్ఞానాన్ని పొందడానికి నువ్వు అర్హుడు అవుతావు. ఇదిగో ఇప్పుడు నీకు చెప్పబోతున్న ఈ జ్ఞానం యొక్క స్వరూపం అంతా కూడాను ఇప్పుడు మరలా నీకు వివరణంగా ఏది ఎలా వినబోతున్నావు, దీంట్లో ఏం వినబోతున్నావు అనే విషయాన్ని ముందు మాటగా ఇప్పుడు నేను నీకు చెప్పబోతూ ఉన్నాను. దీనిని కూడా శ్రద్ధగా ఆలకించేదవుగాక. జై సద్గురురామ్.